హాయ్ అండి, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఇక్కడ నైట్ నుంచి morning my regular routine life ఎలా ఉంటుందా అనేసి తీసానండి వీడియోలో. అయితే ఈరోజు నేను బయటకు వెళ్ళానండి. బయటకంటే క్యాంటీన్కి వెళ్ళాను. వన్ మంత్ ఉంటాం కదా అండి, దానికి తగ్గట్టు సామాన్లు తెచ్చుకుందామా అనేసి వెళ్ళాను. అయితే వేగంగా వచ్చాను, కానీ కింద మన తెలుగు వాళ్ళు ఉంటే అక్కడ అలా కూర్చోపోయి టైంపాస్ అయిపోయిందండి. ఇక్కడికి వచ్చిన కొత్తలో ఎలా అంటే అస్సలు బయటకు వచ్చేదాన్నే కాదు. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్తే టైంపాస్ అవుతుంది కదా వెళ్ళి అని పంపించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నేను బయటకు వెళ్ళానంటే ఇంక పైకి రావడానికి మా ఆయన పిలవాల్సి వస్తుంది, అలా ఉండేది. ఇప్పుడైతే మా వారు లేరనుకోండి, అలా ఇంకా అతను లేరు కాబట్టి నాకు ఇంకా మా ఫ్రెండ్స్ దగ్గర కూర్చొని టైంపాస్ అయిపోయిందండి. చీకటి కూడా పడిపోయింది. మా పిల్లలు ఇంకా పడుకుపోతారని గబగబా వంట చేసి వాళ్ళకైతే పెట్టి గిన్నెలు ఉంటే కడుక్కు కడిగేసానండి. ఇంకా ఇగోండి ఇక్కడ తినిపించేస్తున్నాను మా పిల్లలకి. వీళ్ళు ఏంటంటే పగలంతా ఆడుకుంటారు కాబట్టి డే టైంలో పడుకోరు కాబట్టి నైట్ తొందరగా పడుకుపోతారని తొందర తొందరగా ఒకవైపు రైస్ పెట్టి ఇంకోవైపు టమాటా పప్పులా చేశానండి. మండే మేము తిన్ను, అందుకనే ఇంకా అలా చేశానండి సింపుల్గా. ఇంకా మేమందరం తిని చూసి ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. అయితే నేను ఎక్కువగా వాటర్ తాగుతానండి. తాగాలి హెల్త్కి మంచిది అని కాదు, అదేంటో నాకు వాటర్ అంటే చాలా ఇష్టంగా తాగుతానండి. అన్నం తిన్నా తినకపోయినా అసలు నేను వాటర్ ఎక్కువ తాగుతాను. నాకు కొంచెం టెన్షన్ అయినా సరే ఆకలి అనిపించదు, ఫుల్గా వాటర్ తాగుతానండి. నాకు వాటర్ లేకపోతే నేను బతకలేనేమో, అంత పిచ్చి నాకు. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ థర్మస్తో అలా కంటిన్యూ తాగుతూ ఉంటానండి నాకు గుర్తొచ్చిన సార్లల్లా. ఇంకంతేనండి, బాదం నానబెట్టి ఇంకా నైట్ అయితే పడుకుపోయామండి. ఇది మార్నింగు చిన్న మినీ కిచెన్ టూర్ అనుకోండి. ఇగోండి ఉదయాన్నే మనం నైటే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే ఉదయం లేచేసరికి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అయితే ఇప్పుడు వింటర్ కాబట్టి నీట్గా ఉంటుందండి, పురుగులు ఏమి ఉండవు. ఇక్కడ కాక్రోచ్ చాలా ఎక్కువ ఉంటాయండి, ఎంతంటే అంత అసలు ఆ కిచెన్ కబోర్డ్లో ఫుల్గా ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు కానీ కిచెన్లో బాగుంటాయి. నేను అక్కడ కబోర్డ్స్ ఏవి యూజ్ చేయనండి, కింద ఇచ్చిన కబోర్డ్స్ అయితే అస్సలు ముట్టుకోను. ఎందుకంటే నేను సిలిండర్ కూడా పెట్టుకోలేదండి లోపల, దాన్ని చూస్తేనే నాకు అసహ్యం వేస్తాయి ఆ పురుగుల్ని. నేను మా ఆయన కూడా భయపడను, ఆ పురుగులు భయపడాల్సి వస్తుంది. అయితే ఇంకా లేవంగానే టీ తాగేసి అలా కూర్చున్నానండి కాసేపు. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని అవి పైన మాది సిక్స్త్ ఫ్లోర్స్ అండి, ఇంకా టెర్రస్ పైకి వెళ్ళి ఎండేసుకొచ్చేసి అలా ఇల్లు వాకిల్ని చిమ్మేసానండి. ఇంకా జాడు పోచ చేసి మా పిల్లలకి టైం అయింది కదా అండి, ఇంకా వాళ్ళకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కింద మ్యాగీ చేశానండి. మ్యాగీ పె నేను డైలీ పెట్టనండి, అప్పుడప్పుడు అంటే నెలకు ఒక వన్ టూ అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం లేదు. నేను వెళ్ళాను కదా అండి క్యాంటీన్కి, ఆ ఒక ప్యాకెటే తీసుకొచ్చాను. నాకు పెద్దగా మ్యాగీ నచ్చదు, ఏదో అలా ఏమీ లేనప్పుడు అది మనకి తొందరగా అవుద్ది బ్రేక్ఫాస్ట్ అన్నట్టు నేను మ్యాగీ తీసుకొచ్చానండి.
ఇంకా మా అబ్బాయికి ఏంటంటే మ్యాగీలో ఉల్లిపాయలు, టమాటా ఇలాంటివి ఏం వేస్తే నచ్చదండి. వాడికి ఏంటంటే ఇంకా వేడి నీళ్ళు ఉడకబెట్టి ఉప్పు కారం వేస్తే తినేస్తాడు అలాంటి వాడు. అందుకని ఇంకా అందులో ఏం వేయలేదు, క్యారెట్ మటర్ ఇలాంటివి ఏమీ లేవు కూడా నా దగ్గర. ఉన్నవి ఇంట్లో అలా సింపుల్గా చేసి మా పిల్లలకైతే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ న్యూడిల్స్ పెట్టేశానండి. ఇగోండి ఇంతేనండి, డైలీ ఇంక ఇలానే ఉంటుంది. ఇంకా ఆర్మీ లైఫ్ అంటే కొంచెం హస్బెండ్స్ ఉంటే కొంచెం హడావుడిగా తొందరగా లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలని ఉంటుంది. ఇప్పుడు మా వారు లేరు కాబట్టి కొంచెం మేము ఆరాంసగా లేచి బ్రేక్ఫాస్ట్ చేస్తూ అలా నా పనులు రొటీన్గా అయ్యామండి. ఇంతవరకు మీరు చూస్తున్నారు చూసే ఇంతవరకు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ thank you అండి, thank you so much. అయితే నాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా thank you అండి. నాకు సబ్స్క్రైబర్స్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, పర్లేదు బాగానే వచ్చారు. వ్యూస్ కూడా ఇంకా బాగా వస్తే బాగున్నాను. ఇప్పటి వరకు నాకు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి, ఓకేనా? ఇంతే అండి. ఇంకా ఎలాంటి వీడియోలు పెట్టాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకోండి మ్యాగీ అయితే అయిపోయింది, ఇంకా మేము మ్యాగీ తినేస్తాం. Bye bye.